రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఆంధ్ర రాష్ట్రంలో ఏ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు రావాలని కోరుకుంటున్నామండి.
ఎందుకని చంద్రబాబు నాయుడు రావాలనుకుంటున్నారు?
ఆయన సంస్కరణలు నచ్చాయి మాకు, ఆయన చేసే అభివృద్ధి బాగుంది. ఇప్పుడు వరకు ఎక్కడ కూడా రాష్ట్రంలో అతి తక్కువ కాలంలో బడ్జెట్ లేకపోయినా సరే ఆయన అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తున్నారు. ఆ ఉద్దేశం మీద మేము అతన్ని అభిమానిస్తున్నాం.
చంద్రబాబు నాయుడు కాకుండా వేరే పార్టీ ఏదైనా వస్తే ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఈ అభివృద్ధి ఆగిపోద్దండి, అభివృద్ధి కుంటుపడిపోద్ది. ఏదైనా ఒక పని కార్యక్రమం ఎవరు మొదలెట్టారో అతని మీదే పూర్తి బాధ్యత కంటిన్యూషన్ అవుద్దండి. మరో వేరే వాళ్ళు వచ్చేయాలంటే ఆ అభివృద్ధి ఆగిపోద్ది. ఉదాహరణ మన ఎన్ఎస్టీఎల్ గేటే ఉంది సార్. ఈ గేట్ శతాబ్దాల కాలం నుండి ఈ రోడ్డు కోసం ఎన్నో ఎంతోమంది అహర్నిశలు పనిచేశారు. గణబాబు గారు హయాంలో ఆయనకు ఛాన్స్ ఆయనకు వచ్చింది. మన ప్లేఓవర్ ఉంది, ప్లేఓవర్ కోసం అదే గ్రామాలలో, పల్లెటూర్లలో, విలేజ్లలో రోడ్లు చూస్తుంటే చాలా దీనంగా ఉండేవారండి. ఈరోజు ఏ గ్రామంలోకి వెళ్ళా ఏ రోడ్డుకి వెళ్ళా సరే అభివృద్ధి సూపర్గా ఉంటుందండి. మంచినీరు సప్లై కానీ, వాటర్ సప్లై కానీ, రేషన్ కార్డు కూడా బయోమెట్రిక్ పెట్టిన తర్వాత చాలా బాగుంది. అది కూడా కొన్ని కొన్ని డిపో వాళ్ళ నుంచి ఫింగర్ ప్రింట్ పడలేదు అలా ఇలా అని అంటున్నారు, కానీ అదంతా ఉట్టిదే. సిగ్నల్స్ అంటే కామన్, మన సెల్ల కూడా రాకపోతే దాని నుంచి వేరేగా చిత్రీకరించి ప్రభుత్వమే నెట్టడం కూడా ధర్మం కాదు. అది అవునంటే కాదంటారు. అదే పద్ధతిగా ఇప్పుడు నెట్వర్క్ బాగోకపోతే అతని నుండి అనుకోవటం, ప్రభుత్వాన్ని తిట్టి అలా కొన్ని ఇచ్చేస్తున్నారు. ఈ రకంగా ఎన్ని రకాలు చూసుకున్నా సరే ఆయన తాలూకు చేసిన సంస్కరణలు మాకు అన్ని రకాలుగా బాగుంది.
కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారిని కించపరిచి మాట్లాడుతున్నారు, దాని మీద మీ అభిప్రాయం?
అది చాలా తప్పండి. నాయకులు అలా కించపరచుకోవడం, అతను ఏ పార్టీ నుండి ఎక్కడికి వచ్చారనేది అది కరెక్ట్ కాదు ఆయన అలా మాట్లాడడం. ఎందుకంటే మేము వాళ్ళ కోసం చెప్పే అంత దూరం కూడా కాదు, కాకపోతే అది పద్ధతి కాదు, మాట్లాడుకునే విధానం కూడా కాదు. నాయకులు వాళ్ళకే తెలియాలి అది. ఇప్పుడు ఎవరైనా విమర్శించేటప్పుడు ఇతని నుండి స్పందన ఎలా ఉంటుందో మనం చూస్తున్నాం, అట్లాగే అవతల వాళ్ళు కూడా ఉండాలి. ఏదో రోడ్డు మీద పోయి లేబర్లో మాట్లాడుకోవడం అనేది అది కరెక్ట్ కాదు, అది మాట్లాడుకునే విధానం కూడా కాదు నా అభిప్రాయం.
రాష్ట్రం విడిపోయిన తర్వాత లోటు బడ్జెట్లో ఉంది, జగన్ గారు ఏమో బోల్డెన్ హామీలు అవి ఇస్తున్నారు, అవన్నీ నెరవేర్చగలరు అని అనుకుంటున్నారు?
ఏంటంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా తొమ్మిది సంవత్సరాలు చేసేటప్పుడు పుష్కలంగా వనరులన్నీ పుష్కలంగా సమకూర్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చారని, అంటే ఆయన మీద వ్యక్తిగత దురభిప్రాయంతో నేను చెప్పట్లేదు. ఏదైనా ఒక తండ్రి మనకు ఆస్తులు కోట్లు కూడబెట్టి ఇచ్చారంటే దాన్ని డెవలప్ చేయడానికి ఎవరైనా సరే ఏదైనా ముందుకు తీసుకెళ్ళడానికి ముందుంటాం. లేని టైంలోనూ ఆర్థిక పరిస్థితులు ఉన్నప్పుడు చేసినోడే మగాడండి. ఈరోజు చంద్రబాబు నాయుడు నిజంగా చెప్పాలంటే మన ఆర్థిక పరిస్థితి ఎంత లోటు బడ్జెట్తో ఉన్నామో, రెవెన్యూ ఎంత లోటు బడ్జెట్తో ఉందో ప్రజలందరికీ తెలుసు, అందరూ ఇచ్చేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.